Hi guys, welcome back to my channel Dimple vlogs. ఇది నా 100th video అండి వైటీ ఛానల్లో. Thank you for your support and love. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. నేను బెల్లం బూరెలు చేసుకున్నానండి, అవి మీకు షేర్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యం పోసుకొని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 6 అవర్స్ నానిన తర్వాత దానిలో 2 యాలక్కాయలు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఎలా ఉందో కన్సిస్టెన్సీ. దీనిలోనే బెల్లం యాడ్ చేసుకున్నాను. ఒక పావు కేజీ బెల్లం యాడ్ చేసేసుకుంటున్నాను. దానిలోనే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా ఉంది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకొని చూడండి ఎలా ఉందో. దోశ పిండిలాగే ఉండాలండి, కొంచెం లూజ్గా. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి, సాల్ట్, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక 1 అవర్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. చూడండి ఎలా పొంగిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నేను గుంట పొంగనాల్లో కూడా వేసుకున్నాను పిల్లల కోసం. చూడండి ఎలా వేసాను. ఇప్పుడు ఇంకోటి వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా స్కూల్ టైంలో నేను ఇంటికి వచ్చేసరికి, నేనంటే మా కజిన్స్ మొత్తం మేము 8 మెంబర్స్ అండి మొత్తం. మా కజిన్స్, మా సిస్టర్స్, మేమందరం ఇంటికి వచ్చేసరికి మా నాన్నమ్మ మాకు ఇవి చేసి పెట్టేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేవి. మరి అవి ఒక్కటి లేకపోయినా కొట్టుకొని మరీ తినేవాళ్ళం, అంత ఇదిగా ఇష్టంగా తినేవాళ్ళం మేము. Thank you. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బెల్లం బూరెలు ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.